హాయ్ అండి, welcome back to Saritha's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల కూర. చేపల కూర ఇవాళ నేను కొంచెం వెరైటీగా వండాను. వెరైటీ అంటే ఏం వెరైటీ లేదండి, ఇది ఏటి దగ్గర తీసుకొచ్చిన చేపల కూర. నేను ఇంత టేస్ట్ ఉంటుంది అనుకోలేదు ఏటి చేపల కూర అయితే. ఎప్పుడు మాకు దగ్గరలో మాకు అందుబాటులోనే ఉంటుంది, కానీ ఎప్పుడైతే తీసుకోలేదు మేము ఏటి దగ్గర చేపలు. ఇదే ఫస్ట్ టైం తీసుకున్నాము. చాలా టేస్టీగా వచ్చింది ఈ చేపల కూర. అయితే ముందు రోజు నైట్ వండుకొని మర్నాడు పొద్దున్నే సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇదైతే నేను రాత్రి వండిన కర్రీ. ముక్క కూడా భలే ఎక్కడ ఇరక్కుండా భలే వచ్చినాయి ముక్కలు కూడా. చాలా టేస్ట్ అనిపించింది. కార్తీక మాసం వస్తుంది కదా, ఒక బాటిల్ కృష్ణానది వాటర్ తెచ్చుకుని ఇల్లంతా జల్లుకుందాం అని చెప్పి మేమైతే వాటర్ కోసం అయితే వెళ్ళాము నిన్న. ఓ బాటిల్ తీసుకుని నిన్న పనుండి బయటకు వెళ్తే అక్కడ ఏటి దగ్గరికి వెళ్ళాము. వెళ్తే అక్కడ కనిపించిన ఇవి చేపలు. చేపలు పట్టి అలా వల్ల వేసేసి అలా వాటర్లో ఉంచేశారు. ఎవరైనా కావాలంటే ఆ వల్ల పైకి లాగి ఇస్తున్నారు. ఇవైతే నాలుగైదు కేజీలు చేపలు అంటండి, పెద్ద పెద్ద చేపలు. మాకైతే అంత వేస్ట్ అని చెప్పి మేమైతే చిన్న చేపలే అడిగాము. అదిగోండి, ఇవి అయితే కేజీ చేపలన్నీ ఒక వల్ల వేసుకున్నారు. మేమైతే ఒక కేజీ చేపే తీసుకున్నాము. సింపుల్గా ఒక కేజీ చేప తీసుకుని అక్కడే క్లీనింగ్ చేయించేసుకుని వచ్చేసాం, రిటర్న్ అయిపోయాము ఇంటికి. ముందుగా చేపల కూరకి ఒక వెడల్పాటి మందపాటి కళాయి తీసుకుని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఎక్కువే పడుతుంది చేపల కూరలో. ఒక ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండే రెండు ఉల్లిపాయలు, రెండే రెండు టమాటాలు మెత్తగా ప్యూరీ వేసేసుకుని ఆ ప్యూరీ ఆయిల్ హీట్ అయ్యాక దానిలో వేసి ఫ్రై చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని మొత్తం ఫ్రై అవనివ్వాలి. ఆ ఆయిల్లో మొత్తం ఫ్రై అవనివ్వాలి, ఎర్రగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, కేజీకి ఇవి కేజీ చేపల కూర కదండి, సుమారుగా నలభై టు యాభై గ్రాముల చింతపండు అయితే పడుతుంది మన పులుపుని బట్టి. వేడి నీళ్ళలో నానబెట్టి పక్కన గుజ్జు తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ ఆనియన్ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు, కారం అన్నీ రుచికి తగినంత ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై అవనివ్వండి. అలా ఫ్రై అయిన తర్వాత చింతపండు గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అన్నీ పోసేసుకోవాలి. పోసేసుకుని మొత్తం అంతా పైనుంచి కిందకు శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకుని దాన్ని బాగా మరగనివ్వాలి. ఈలోపు మన చేపలను మాత్రం మజ్జిగ, నిమ్మకాయ, ఉప్పు మొత్తం మూడు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని అది చక్కగా నీళ్ళలో ఒక పది నిమిషాలు ఉంచుకుని తర్వాత క్లీన్ చేసుకుంటే నీసు వాసన అనేది అస్సలు ఉండదు. ఆ తర్వాత ఈ నీళ్ళన్నీ బాగా మరిగిన తర్వాత పులుసంతా ఈ చేప ముక్కలు, పచ్చిమిరపకాయలు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవటమే. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒకటే ఒక టేబుల్ స్పూన్లు జీలకర్ర, ఇంకా అంతే, వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు చేపల కూరకు మాత్రం. ఈ రెండు పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చేపల కూర పులుసు అంతా అలా దగ్గర పడి సైడ్ ఆయిల్ తేలిని చూసారా, అలా ఆయిల్ తేలిన తర్వాత ఇదిగోండి ఈ ధనియా పౌడరు, కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకుని మొత్తం అంతా పైనుంచి అస్సలు గరిటె పెట్టకండి, గరిటె పెడితే ముక్కలు విరిగిపోతాయి. ఒక మసిగుడ్డ తీసుకుని చక్కగా మొత్తం అంతా కళాయి మొత్తం రౌండ్స్ తిప్పుతూ ఉంటామే చేపల కూర అయితే, గరిటె అసలు యూజ్ చేయొద్దు. అలా కలిపేసుకుని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక పూట అంతా అలా ఉంచి మర్నాడు సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సరితాస్ వరల్డ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.